నగరంలోని ఇరవై మూడవ వార్డు పరిధిలో ఉన్న శ్రీరామ్ నగర్ లో ఉన్న సమస్యల పరిష్కారానికి రాష్ట్ర మంత్రి టి.జి. భరత్ ఆదేశించారని, వాటిని అమలు చేయాలని స్థానిక టీడీపీ నాయకులు ప్రవీణ్, సునీల్ కోరారు. ఈ మేరకు నగరపాలక సంస్థ కమిషనర్ రవీంద్రబాబును కలిసి వినతి పత్రం అందజేశారు. నగరంలోని ఇరవై మూడవ వార్డు పరిధిలోని శ్రీరామ్ నగర్లో ఉన్న సమస్యలను పరిష్కరించాలని కోరుతూ నగరపాలక సంస్థ కమిషనర్ రవీంద్రబాబుకు ఆ వార్డు టీడీపీ నాయకులు ప్రవీణ్, సునీల్ తదితరులు వినతి పత్రం అందజేశారు. కార్యక్రమంలో కార్పొరేటర్ పరమేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇరవై మూడవ వార్డు టీడీపీ నాయకులు ప్రవీణ్, సునీల్ తదితరులు మాట్లాడుతూ తమ వార్డులో సమస్యల పరిష్కారాన్ని కోరుతూ తాము మున్సిపల్ కమిషనర్ రవీంద్రబాబుకు వినతి పత్రం అందజేశామని చెప్పారు. ఇదివరకే తాము రాష్ట్ర మంత్రి టి.జి. భరత్ దృష్టికి తమ వార్డు సమస్యలను తీసుకువెళ్లామని, ఆయన వాటిని పరిష్కరించేందుకు ఆదేశాలు జారీ చేశారని అన్నారు. అలాగే తమ వార్డు పరిధిలో కొన్ని ప్రాంతాల్లో తక్కువ ఎత్తులో విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు ఉండటం వల్ల సమస్యలు ఎదురవుతున్నాయని చెప్పారు. అలాగే బి క్యాంపు క్వార్టర్స్లోని పార్క్ వద్ద విద్యుత్ బల్బులు లేకపోవడంతో సమస్యలు ఎదురవుతున్నాయని వివరించారు. వీటికి తోడు గతంలో రాజ్యసభ మాజీ సభ్యులు టిజి వెంకటేష్ సహకారంతో ఏర్పాటు చేసిన చేతి పంపులు కొన్ని చోట్ల శిథిలావస్థలో ఉన్నాయని, వాటిని మరమ్మతులు చేయించాలని విజ్ఞప్తి చేశారు.
శ్రీరామనగర్ ఇరవై మూడో వార్డులో వచ్చేసి ట్రాన్స్ఫారం వచ్చేసి ఒక పార్కులో అడుగు కిందనే ఉండడం వల్ల చిన్నపిల్లలకు కరెంట్ షాక్ కొట్టి కరెంట్ అడుతూ రావడం వల్ల చాలా ఇబ్బంది జరుగుతుంది. అదే విధానంగా ఇంకొక ట్రాన్స్ఫారం వచ్చి శివాలయం గుడి కాడ ప్రతి పండగలకు వచ్చేసి ట్రాన్స్ఫారం పేలడం వల్ల అది రోడ్డుకు అడ్డంగా ఉంది. ట్రాన్స్ఫారం వచ్చేసి సైడ్కి పెట్టాలని కోరుకుంటున్నాము. ఇంకొకటి వచ్చేసి మా శ్రీరామ్ నగర్లో బీ క్యాంప్ ఏరియాలో క్వార్టర్స్లో వచ్చేసి చాలా ఒక్కొక్క పార్కులో ఒకటే లైట్ ఉంటుంది. నలభై స్తంభాలు నూట యాభై లైట్లు శాంక్షన్ చేసినాము. అక్కడ దొంగలు ఎక్కువ రావడం వల్ల మాకు లైటింగ్ ప్రాబ్లం ఉండడం వల్ల భరత్ సారు డిమాండ్ మేము డెవలప్మెంట్ డిమాండ్లో అడిగినాం సార్ని. మేము చేరేటప్పుడు కూడా మాకు నలభై స్తంభాలు నూట యాభై లైట్లు చేసినాడు. అదేవిధంగా శ్రీరామ్ నగర్లో తాగడానికి నీళ్లు ఒక్కొక్క టైంలో రెండు రోజులు మూడు రోజులు రాని టైంలో బోరింగ్లు వాడుకునే వాళ్ళము. పెద్ద సారు టీజీ వెంకటేష్ సార్ వేయించిన బోరింగ్లు ఈరోజు ఏ బోరింగ్ చూసినా కూడా చెడిపోయింది. కొన్ని బోరింగ్లకు పంపులు లేవు, కొన్ని బోరింగ్లకు అయితే పంపులు ఎత్తుకొని పోయినారు గతంలో దొంగలు. ఈ పది సంవత్సరాల నుండి పంపులు లేని బోరింగ్లు అన్నీ రిపేర్ చేసి ఇరవై మూడో వార్డుకి డెవలప్మెంట్ కింద అన్ని బోరింగ్లు మాకు టీజీ భరత్ మా మినిస్టర్ గారు డెవలప్ చేయడానికి ఇన్ని అన్ని శాంక్షన్ చేసినాడు. కమిషనర్ గారికి మా హృదయపూర్వక నమస్కారం పెడుతున్నాము. అదే మా భరతయ్యకు కూడా అర్జీలు ఇచ్చి కూడా అన్ని శాంక్షన్ చేసినందుకు శ్రీరామనగర్ వార్డు తరఫున మా హృదయపూర్వక నమస్కారం పెడుతున్నాం భరతయ్యకు కూడా.
గౌరవనీయులైన భరత్ గారికి నమస్కారాలు. మా వార్డు ఇరవై మూడో వార్డు ప్రజల ప్రజలకి కనీస అవసరాలు లైట్లు, బోరింగ్ బోరింగ్లు, ట్రాన్స్ఫారము అవన్నీ షిఫ్టింగ్లో పెట్టించినాము. ఎందుకంటే ట్రాన్స్ఫారము శివాలయం దగ్గర ఇబ్బందికరంగా మారింది. హై వోల్టేజ్ వల్ల పేలిపోతున్నది కారణంగా ఆ షిఫ్టింగ్ పెట్టేసినాము. తర్వాత పార్కులో కూడా ఒక ట్రాన్స్ఫారం కిందికి ఉండి చిన్నపిల్లలకు షాక్ తగులుతుంది, ఆ ట్రాన్స్ఫారం కూడా షిఫ్టింగ్ పెట్టేసేసినాము. ఈ బోర్లు వచ్చేసి బోరింగ్లకు వచ్చేసి పది బోరింగ్లు ఇరవై పదహైదు బోరింగ్ల దాకా శాంక్షన్ చేయించారు భరత్ గారు. కమిషనర్ గారు ఇవన్నీ దగ్గర ఉండి మాకు కూడా శాంక్షన్ చేయించినారు. వాళ్ళకందరూ కృతజ్ఞతలు చెప్తున్నాము.